ఇక్కడ ఫీల్డ్?
సార్ ఇక్కడ Navadhanya seeds six triple nine అని వెరైటీ చూడడానికి వచ్చాము మేము.
సార్ ఏ ఊరు సార్ ఇది?
చాలా బాగుంది వెరైటీ. ఇది వచ్చేసి రేపల్లెవాడండి,
రేపల్లెవాడ. రేపల్లెవాడ, ఏనుకూరు మండలం.
ఏనుకూరు మండలం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు వచ్చి చూసారు కదండి పొలం, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ దీని వెరైటీ గురించి?
ఓకే, అసలు ఈ వెరైటీ అనేది చాలా బాగుందండి. దగ్గర కాపు, కనుపు దగ్గర, చెట్టు హైట్ వచ్చేసి ఐదు అడుగులు పెరిగిందండి ఆ హైట్.
సార్ చెట్టు హైటు.
ప్లస్ కింద నుంచి పై వరకు ఒకటే కాపు, సైజు కానీ కలర్ కానీ తాలు శాతం లేదు.
ఓకే ఓకే అదే కదా. అదే అదే అదే
మెయిన్ ఇంత హైట్ వచ్చేసి ఐదు అడుగులు పెరిగినా చెట్టు అని తాలు అనేది లేదు కింద.
అవునులేండి.
చాలా బాగుందండి వెరైటీ. ఈ
సార్ మీకు మెయిన్ దీంట్లో ఎక్కువ ఏమి నచ్చింది సార్ మీకు?
నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే సార్, ఇంత హైట్లో కూడా ఇంత దగ్గర కాపు, దగ్గర కనుపు, ప్లస్ కలర్ కూడా ఇప్పటి వరకు కూడా గ్రోతింగ్ అనేది ఏమాత్రం తగ్గలేదు.
ఓకే గ్రోతింగ్ అనేది కూడా
కింట ఎకరానికి వచ్చేసి ఇప్పటికే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల కాపు ఉందండి దీంట్లో.
ఇప్పుడు ప్రజెంట్ సార్
ప్లస్ ఇంకా కాపిస్తే ఒక నెల కాపియచ్చు దీన్ని, ఇంకా కాపించుకోవచ్చు.
ఇంకో నెల కాపించుకోవచ్చు అంటారు. ఇప్పుడు మీ తరపు నుంచి రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
మా తరపు నుంచి అంటే ప్రతి raithu ఈ వెరైటీ అనేది రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసుకోవచ్చు అండి.